జనం కోసం మనం T6 TV news వార్తలకు స్వాగతం.
1994 సంవత్సరం వడ్డెర సంక్షేమ సంఘం ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. గాంధీ జయంతి గాని, బిఆర్ అంబేద్కర్ జయంతి గాని, జెండా వందనం మరియు ప్రతి సంవత్సరం వినాయక చవితి పండగ చేయడం జరుగుతుంది. వినాయక నవరాత్రుల సందర్భంగా జరిగినటువంటి అన్నదాన కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్పొరేటర్ రోజాదేవి రంగారావు గారు మరియు చలపతిరావు గారు మరియు కోరదల నరేష్ అన్న గారు కార్యక్రమంలో పాల్గొన్నారు. కమిటీ పెద్దలు చిన్న హనుమంతు మరియు ఎం సిద్దయ్య, మంజలి యాదగిరి, ఎత్తరి సిద్దయ్య, కుంచపు నాగేష్, ఇ తమ్మయ్య, ఎం తిమ్మయ్య, ఎర్ర తిమ్మయ్య, డిజే రాజు, ఎం యాదగిరి, ఏ మల్లేష్, ఏ కుమార్, ఏ బాబు, మల్లేష్ భక్తులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
महाराज की जय। जय बोलो गणेश महाराज की
జై. మారుతి వడ్డెర అసోసియేషన్, వడ్డెర సంఘం తరఫున ఆఫీసు కట్టి ఇప్పుడు అంటే 84, అంటే 93 నుంచి 84 వరకు, 2024 వరకు సంఘం నడుస్తూనే ఉంది. కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అన్ని వినాయకుని పండుగ కానీ ఇంకా రకరకాల ఏ పండుగ అయినా చేస్తూ ఉన్నాము. అందరూ మా సంఘం తరఫున అందరూ వచ్చిన వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు. అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపు.
నాలుగులో మారుతి వడ్డెర సంఘం ఇది ఆఫీస్ స్థాపించడం జరిగింది. గత 84 నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఆఫీస్లో కొలువు తీరడం జరుగుతుంది. మా కుల పెద్దలు కానీ, మా సంఘ తరపు నుంచి సభ్యులు కానీ, అందరూ కానీ సహకరించి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. అందరూ కలిసి ప్రతి కార్యక్రమం ఏది ఉన్నా, గాంధీ జయంతి కానీ, ఇంకా జెండా పండుగ కానీ, ఏ ప్రోగ్రామ్ ఉన్నా ప్రతి సంవత్సరం ప్రతి దానికి అందరూ అటెండ్ అయ్యి అన్ని సక్సెస్ఫుల్ చేస్తారు. అలాగే ఈ విధంగా ప్రతి సంవత్సరం అందరం కలిసి పండుగని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమానికి గత పెద్దలు రంగారావు గారు కానీ, కుల పెద్దలు కొణిదల నరేశన్న కానీ రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. గత ప్రతి సంవత్సరం ప్రతి కార్యక్రమానికి వాళ్ళు అటెండ్ అవ్వడం జరుగుతుంది. కావున మా యూత్, యంగ్, ఇప్పుడు యంగ్ ఉన్న యంగ్ యూత్ తరపు నుంచి ఇప్పుడు యూత్ అంతా ముందుకు వచ్చి ఈ సంఘం తరపు నుంచి ప్రతి కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు వస్తున్నారు. అందరూ అలాగే ప్రతి సంవత్సరం ఈ పండుగ జరపాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తాం. జై మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి.
శరణాగత ఆవే, సంతన సంపద सबही भरपूर.
भावे, ऐसे गुरु महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे, जय देव जय देव। जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता, जय देव जय देव।
ఇలాంటి మంచి మంచి విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనే ఉన్న గంట బెల్లను క్లిక్ చేయండి. మరెన్నో అప్డేట్స్ వస్తాయి. మీరందరూ మాకు సపోర్ట్ చేయండి. Thank you.